అనిమాది ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని కోరుకుంటూ నేను మీకు ఈరోజు చెప్పబోయేటువంటి అంశం ఏమిటి అంటే మనకి గనక ఏదైనా ఒక అంశము ముందుగా తెలిసిన లేదా ముందుగా దాన్ని మనం కంట్రోల్ చేయగలమని మనకు అనిపించిన అది మన జీవితాన్ని మారుస్తుంది గుర్తుపెట్టుకోండి ఇది ముందుగా తెలిసిన ఆ తెలిసిన విషయం మనం కంట్రోల్ అనుకున్నా లేదా మనం ఒక పని చేయడం ద్వారా అది కంట్రోల్ అవుతుందని అనుకున్నా కూడా మన జీవితం అద్భుతంగా మారుతుంది ఇది ఈరోజు టాపిక్ అది ఎలాగా అంటే మూడు విషయాలు ఇక్కడ ఒకటి మన స్వప్నంలో రావడం వల్ల తెలుసుకోవడము లేదా మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు నిమిత్తం శాస్త్రమే శాస్త్రము నిమిత్తం ద్వారా తెలియడము మూడవది ఈ తెలిసిన అంశాన్ని మనం ఏ రకంగా దాన్ని మన జీవితంలో మార్చుకోవడానికి ఏం చేయగలము అనేటువంటి విషయం ఈ మూడు విషయాలు మనం ఇప్పుడు నాకు తెలుసుకోబోతున్నాం ఒక్కొక్క రాశి రీత్యా ఒక్కొక్క లగ్నం చూసుకుంటే కనుక వృషభ లగ్నము వృషభ రాశి మీకు ఎటువంటి అంశాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టబోతున్నాయి అనేటువంటి ప్రకృతికి ఇండికేషన్ ఇస్తుంది అది స్వప్న రూపంలో కావచ్చు సహజంగా మీకు లైఫ్ లో జరిగేటువంటి చుట్టూ జరిగేటువంటి అంశాల రూపంలో కావచ్చు చూసుకుంటే పర్టికులర్గా మీకు గుర్తుపెట్టుకోండి ఎవరైనా స్త్రీతో లేదా అంటే వారితో ఇబ్బంది కలిగిన ముఖ్యంగా మాతృ సంబంధము మాతృ సమానురాలు లేదా ఒక జల సంబంధించినటువంటిది ఏదైనా స్వప్నంలోకి వచ్చింది అంటే ఇక నేను ఇంకా వచ్చిన వీరి క్లారిటీ ఇస్తాను మీకు స్వప్నంలో అంటే రీసెర్చ్లో తెలిసిన విషయాలు చెప్తాను స్వప్నంలో ఒక నీరు కానీ మురికి నీరు వచ్చింది దెన్ ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ గెట్ జాగ్రత్తగా ఉండాలి లేదా మీరు ఒక గ్లాస్ నీళ్ళు అక్కడ పెట్టుకున్నారు గ్లాస్ అనేది సంథింగ్ అక్కడ పెద్ద ఏదైనా ఉరిగిపోయినా సరే మీరు ఏదో వర్క్ స్టార్ట్ చేయబోతున్నా వాటర్ పడిపోయి దెన్ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే అక్కడ సంథింగ్ మనం చెక్ చేసుకోవాల్సింది ఇది మీరు అర్థం చేసుకోండి ప్రకృతి కేవలం ఇండికేట్ చేస్తుంది మాత్రమే వృషభం వారు వాటర్ రిలేటెడ్ సంబంధించిన స్వప్న రూపంలో వచ్చినా బయట ఏదైనా దానికి సంబంధించిన నెగిటివ్ గా జరుగుతున్నా ఓసారి అంచేదిగా అందిస్తూ ఉంటారు ఎవరు నీళ్ళు ఇలా ప్రకృతి అప్పటిపోతుంది ప్రకృతింగ్ మీకు చెప్తుంది ఇది జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండు సంథింగ్ ఎందుకంటే ప్రకృతి తల్లి వంటిది తన లాంగ్వేజ్ అది ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి మనం వింటూ ఉంటాం ఏమంటే నేను సుడిగుండాల్లో మునిగిపోయినట్టుగా కలిసిందండి నేను ఇది అయిపోతున్నాను చాలా జాగ్రత్తగా ఉంటాయి అంటే మనం ఒక్కసారి ఏం జరుగుతుంది అంటే అతి మంచి ఫ్రెండ్ అరే నేను నీకు ఎందుకంటే మనం సపోర్ట్ చేద్దాం పాజిటివ్ దీంట్లో మనం వెళ్తాం కానీ వాళ్ళ స్వార్థం కావచ్చు వాళ్ళకు ఉన్న పరిస్థితులు కావచ్చు ఒక్కోసారి వాళ్ళకు ఉన్నటువంటి బుద్ధి అటువంటిది కావచ్చు వాళ్ళు అయ్యో ఫ్రెండ్ మనకు హెల్ప్ చేశాడు కదా అనేటువంటి భావన పక్కన పెట్టేసి మనల్ని మ్యాక్సిమం ముంచేద్దామో ఇంకోటి ఏదో చేస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్గా వృషభ లగ్న వాళ్ళు వృషభ రాశి వాళ్ళు అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ ప్రకృతి లాంగ్వేజ్ ఏదైతే ఉందో ఇది ఇంకా ఎటువంటి విషయాల్లో మీకు ఇండికేట్ చేస్తుంది దీన్ని మీరు బ్రేక్ చేయాలంటే ఏం చేయాలి ఎందుకంటే ప్రతిదీ కూడా మనకు ఒక ఇండికేషన్ వచ్చింది కానీ దీన్ని మనం బ్రేక్ చేయాలి కాన్సెప్ట్ మొత్తం ఇదే మీకు ముందుగా ఒకటి తెలిసింది ఏం అని తెలుస్తే శాస్త్రం చెప్తుంది ఒక స్వప్న రూపంలో తెలిసిందా గజేంద్ర మోక్షం చదువుకో వీలు లేకపోతే లేదా నువ్వు వృషభ లగ్నంలో జన్మించావు లేదా వృషభ రాశిలో జన్మించావు అని అనుకుంటే మీరు చేయవలసింది విష్ణువుని స్మరించండి ఇండెప్ట్ గా మీ పర్సనల్ చాట్ బట్టి ఇంకోటి కూడా వస్తుంది కానీ ఇక్కడ పర్టికులర్గా నాకు ఇంకా పర్సనల్ చాట్ తెలియదు కాకపోతే ఈ రాశిలో పుట్టేమని చెప్పారు అనుకుంటే మాత్రం విష్ణువుని తెలుసుకొని మీరు వర్క్ చేయండి అంటే ఎనీథింగ్ మీరు ఆహారం తినేటప్పుడు కావచ్చు లేకపోతే మీరు ఏదైనా ఒక అగ్రిమెంట్ చేసేటప్పుడు కావచ్చు లేకపోతే మీరు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కావచ్చు విష్ణువుని తలుచుకోవాలి ముఖ్యంగా విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని విష్ణు విష్ణుడు విష్ణుడు విష్ణు ఎందుకంటే వెలుగుని దారిని చూపించేవాడు అని అర్థం అనమాట కాబట్టి ఇంకా బెస్ట్ ఏమిటి ఏమంటే నాకు వ్యక్కుడి అప్పులతోనే అయిపోతున్నదండి నా పరిస్థితి అంతా ఇంత ఈ గందరగోళం బంధువులు గందరగోళం ఉందండి నిజంగా నాకు వృష్వలగ్నంలో జన్మించిన పరిస్థితి ఇట్లా ఉంది అనుకుంటున్నప్పుడే చెప్తానండి విష్ణు సహస్రనామాలు చేయలేదు వృష్వలగ్నంలో జన్మించాలంటే మీకు ధనానికి ధనాభివృద్ధి ఉంటుంది రిలేషన్స్ లో బాగుంటుంది అక్కడి నుంచి అదే విధంగా మీరు ఇంకా ఎక్కువగా ఇబ్బంది ఉంది అని అనుకుంటే కనుక సూర్య భగవాను చూస్తూ ఓం మిత్రాయ నమ అని చేసుకుంటే కూడా మీకు ఈ స్త్రీలతో వచ్చేటప్పుడు ఏం జరుగుతుంది ఒకసారి మాతృ సంబంధం లేదా సిస్టర్ అక్క మూలకంగా మనకి ఇండికేషన్ ఇస్తుంటది అక్కడ బ్యాడ్ రిలేటెడ్ గా ఒక చూపిస్తుంది సో ఇది చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు అంశం ఏదైతే దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి అదేంటి అంటే ఒకటి గుర్తు పెట్టుకోండి మీకు ఏదైనా ఒక స్వప్నం వచ్చింది అంటే దానికి మీరు ఉదయం దాని గురించి ఆలోచించినా అంటే స్వప్న శాస్త్రంలో ఉన్న రూల్స్ అండి కదా ఉదయం పూట దాని గురించి తదేకంగా ఆలోచించినా ఆ స్వప్నం వస్తే దానికి సంబంధం లేదు లేదా మీరు దాని గురించి ఎవరితోనైనా మాట్లాడినా లేనట్లయితే మీకు అనారోగ్యంతో ఉండే ఆ స్వప్నం వచ్చినా మీరు అది ఊహించుకున్నా దాని గురించి ఇలా జరుగుతుంది అని మోహించుకున్న స్వప్నంలోకి వస్తే ఆ స్వప్నానికి మీకు సంబంధం లేదు గుర్తుపెట్టుకోండి ఇక మరొక విషయం ఏంటంటే ఏదైనా ఒక అంశం ఏదైనా ఒక గుడ్ సైన్ కావచ్చు బ్యాడ్ సైన్ కావచ్చు మీరు ఒక పని స్టార్ట్ చేసే ముందు రిపీటెడ్గా చూపిస్తుంది అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇట్స్ గోయింగ్ టు సంథింగ్ గుడ్ ఆర్ సంథింగ్ బ్యాడ్ అంటే అలాగా మనం ఒక పని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అంతట్లో ఒక ఫోన్ వచ్చి ఒక బ్యాడ్ న్యూస్ అయినప్పుడు వెంట నా అక్కడ ఎందుకంటే ప్రకృతి నుంచి చెప్తుంది ప్రకృతి ఈజ్ ఈక్వల్ టు అమ్మవారు ఇది గుర్తుపెట్టుకోండి ప్రకృతి అంటే ఎవరో కాదు ఈ విశ్వం మొత్తం నీటి ఉన్నటువంటిది అమ్మవారు అది ఈశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర రూపం అనుకోండి ఆ పరమేశ్వర శక్తి అయినటువంటి అమ్మవారు అనుకోండి ఇది బాగా అర్థం చేసుకోండి అలాగే ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఏమవుతుంది అంటే దీన్ని కొంచెం జాగ్రత్తగా గమనించవలసిన అంశం ఇది ఏంటంటే కొన్నిసార్లు మన కర్మ తొలగడానికి మనం భగవత్ సంబంధించిన ప్రయత్నాలు చేసేటప్పుడు కూడా కొన్నిసార్లు ఆటంకాలు వస్తాయి అంటే అలా అంటే ఒక చిన్న దీక్ష తీసుకోబోతున్నాం అనుకోండి దీక్ష తీసుకునే ముందు కొన్ని ఆటంకాలు వస్తాయి అప్పుడు ఏంటంటే ప్రకృతి ప్రకృతిలో ఒక నెగిటివ్ సైన్ ఆపడం ఎందుకంటే ప్రకృతి అనేటువంటిది పాజిటివ్ నెగటివ్స్ తో సంబంధాలు కలిగి ఉంటుంది అంటే దేవతా శక్తులతోనే ఉంటుంది అసుర శక్తులతోనే ఉంటుంది కర్మ ఉంటుంది కర్మ ఏం చేస్తుంది అంటే నువ్వు ఈ దీక్ష తీసుకోవడం వల్ల నువ్వు బాగుపడతావు కాబట్టి నీ యొక్క లైఫ్ అద్భుతంగా వెళ్ళబోతుంది కాబట్టి అంటే భగవద్ ధ్యానంలో వెళ్ళినప్పుడు నీ యొక్క కర్మ తెగం అవుతుంది అయ్యేటప్పుడు కూడా కొన్ని ఆటంకాలు వస్తాయి అలాంటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓహో దీనివల్ల నేను బాగుపడబోతున్నాను కాబట్టి కర్మ ఆపుతుంది అని అర్థం చేసుకోవాలి చాలా మంది తెలియక ఏమనుకుంటారంటే నేను ఈ గుడికి వెళ్దాం అనుకుంటే ఆటంకం వచ్చిందంటే ఆ గుడికి వెళ్ళకూడదేమో నేను ఈ పూజ చేద్దామంటే ఆటంకం వచ్చింది నేను ఈ పూజ చేయకూడదేమో అనుకుంటున్నాను అలా కాదు నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను అంటే ఒక పిల్లవాడికి ఒక తల్లి మెడిసిన్ వేస్తుంది కడుపు లేదు కొడుకు ఆ పిల్లవాడు ఏడుస్తాడు అయ్యో ఏడుస్తున్నాడు కాబట్టి ఉద్దయము అనుకుంటే ఎట్లా ఆ పిల్లవాడు చేదుగా ఉంది కాబట్టి వద్దంటాడు లేకపోతే పిల్లవాడు స్కూల్కి వెళ్ళడానికి ఇష్టపడి ఇష్టపడట్లేదు కానీ పాపం కదా అంటే ఒక మంచి పనికి మాత్రం వీటికి తీసుకోకూడదు అంటే అలాగా ఒక ధర్మమైనటువంటి పని చేస్తున్నాము వాళ్ళ లోక కళ్యాణం కోసం చేస్తున్నాము ఒకరికి దానం ఇస్తున్నాము ఉదాహరణకి పాపం ఒకరికి చదువు లేదు లేకపోతే మన ఇబ్బందులు ఉన్నా వాళ్ళకైతే డబ్బులు ఇవ్వబోతున్నావు ఇది మీ సహృదయంతో రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి కాదని ఒక దానం లేకపోతే ఒక సహృదయంతో ఒక హెల్ప్ చేయబోతున్నారు దానికి వర్తించవు ఏమంటే ఒక హెల్ప్ చేయడానికి వెళ్ళబోతున్నా అంటే నాకు మంచిగా ఆడకం వచ్చింది హెల్ప్ చేయొచ్చా చేయకూడదు కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఈ సైన్స్ అంటే ఈ యొక్క ప్రకృతి యొక్క సంబంధం స్వప్న రూపమా మన చుట్టూ ఉండేటువంటి ప్రకృతి రూపంలో ఇచ్చే ఏవైతే ఉన్నాయో ఇవి మీకు వస్తున్నాయి అంటే మీరు ఒక మంచి దీంట్లో వెళ్ళబోతున్నారు వీటిని నేను రాసుల వారిగా ఎలా అయితే చెప్పాను దీన్ని ఎట్లా బ్రేక్ చేయాలి దీన్ని ఎలాగా సెట్ చేసుకోవాలి అనేటువంటిది మీరు ఈ రకంగా చేసుకుంటే మీ యొక్క జాతకం మీ యొక్క భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి దీన్ని దీన్ని అర్థం చేసుకోండి అలా కాకుండా మనం ఏంటంటే మనం చాలా మంది ప్రకృతి ఏం చెప్తుందో బిలం ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఒక చిన్న ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం చెప్పి మీరు ఇస్తారు అదేమిటి అంటే ప్రకృతి చెప్పేది మనకు అవ్వాలన్నా ప్రకృతితో మనం మమేకమై మన జీవితాన్ని గడపాలన్నా ఒక విషయం బాగా అర్థం చేసుకుంటాం అదేమిటి అంటే మనము ఓపెన్ మైండెడ్తో ఉండాలి ఓపెన్గా ఉంటేనే మనం దాన్ని తీసుకోగలుగుతాము చిన్న ఎగ్జాంపుల్ అలాంటి ఒక గిన్నె ఉంది ఇలా ఉంటే వర్షం పడినటువంటిది ఇందులో స్టోర్ అవుతుంది వాటర్ ఇలా ఉంటే స్టోర్ అవుతుంది ఎలాగో మనం ఓపెన్ గా ఉంటేనే ప్రకృతి మనకి ఇచ్చేటువంటి సిగ్నల్స్ తీసుకుంటాయి ఓపెన్ గా ఉండడం అంటే ఏమిటి చాలామందికి అర్థం కాదు నువ్వు అనుకున్నదే అనుకున్నట్టుగా అవ్వాలని కాదు నువ్వు చెప్పిందే శాసనం అని కాదు నువ్వు చెప్పిందే జరగాలని కాదు నువ్వు అన్నదే జరగాలని అనుకో నువ్వు చెప్పింది అందరు వినాలని అనుకోడు అందరి ఒక అభిప్రాయాలను స్వీకరించగలగాలి అప్పుడు నీ యొక్క అభిప్రాయం చెప్పాలి అవతల వాడు చెప్పిన దాని చిరాకు పడిపోవడం కోపడిపోవడం అట్ట చెప్పి కొట్టిపోయడం చేయకూడదు ఎందుకంటే మనకున్నటువంటి లిమిట్స్ ఏమిటనేది మనకు తెలియదు వినండి ఓపిక గా వేనండి అవునా అని అనుకోండి దాని తర్వాత చర్చించండి సెట్ చేసుకోండి చాలా మట్టుకు అంటే మనం ఇలా రిజెక్ట్ చేసేటప్పుడు కోక్పడేటప్పుడు ఏమవుతుంది ప్రకృతి కూడా ఆపేస్తుంది ప్రకృతి ఏం చేస్తుంది అంటే మన చుట్టూ ఉన్న మనుషుల రూపంలోనో జంతువుల రూపంలోనో కొన్ని కొన్ని ఇండికేషన్స్ ద్వారా మనకి చెప్తూ ఉంటుంది మనం ఎప్పుడైతే పనికి రాదు నువ్వు చెప్పకూడదు నాకు చెప్పేట వాడు బాగా నేను నేనే నీకంటే గొప్పవాడిని నేనే నీకంటే బాగా తెలివైన వాడిని నువ్వెంత లాముందు అనేటువంటి ఒక అహంకార దూరంతో మనం కనుక వెళుతున్నామంటే మన యొక్క లైఫ్ జర్నీలో అది ఏమవుతుంది అంటే అది అక్కడ ఆపేస్తుంది ఓకే ఇతన్లో కామక్రోధాలు బాగా పెరిగిపోయాయి అనమాట నేను చెప్పాల్సిన అవసరం లేదు అనేటువంటిది అంటే దాని అర్థం ఏమిటి ప్రకృతిలో ఉన్నటువంటి అసుర శక్తులు మనల్ని ఆవహిస్తున్నాయి ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనం ఆవహించాలన్నా ప్రకృతిలో ఉన్నటువంటి దైవీ శక్తులు మనకు తోడుండాలన్నా మనం త్రిగుణంలో గెలవాలి అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో ఇప్పుడు రాహు ఉన్నటువంటి సిచ్యువేషన్ కానివ్వండి శని ఉన్నటువంటి సిచువేషన్ కానివ్వండి కేతున్న సిచ్యువేషన్స్ కానివ్వండి ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేచి లేచి ఒక్కసారి గణపతిని అంటే నాకు ఏ రాశి నక్షత్రం ఏమీ తెలియదు అంటే అప్పుడు ఏం చేయాలని చాలా మంది అడుగుతూ ఉంటారు పొద్దున్న నిద్ర లేచిన వెంటనే కూడా లేదు ఒక్కసారి మహాగణపతిని తలుచుకోవడం నిమిషాలు స్కందుని దర్శనం చేసుకుని ఫోటో చూసి లేకపోతే ఫోన్లో పెట్టుకొని దాని తర్వాత చక్కగా మీరు మీ యొక్క నిత్య జీవితాన్ని కాకండి నిద్రపోయేటప్పుడు ఎందుకంటే ఉదయం నిద్రలేచిన వెంటనే మీరు ఎప్పుడైతే అది చేశారో ఆటోమేటిక్గా ఆ రోజంతా కూడా జపం చేసిన ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది నిద్రపోయే ముందు నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని చేస్తూ అలా నిద్రలోకి వెళ్ళండి రాత్రి నుంచి ఉదయం వరకు మీరు చేసినటువంటి జప ఫలితం లాగా వస్తుంది అంటది అంటే రాత్రి నిద్రపోయినప్పటి నుంచి నిద్ర లేచిన వరకు చేసిన జపం వస్తుంది ఇంతకంటే గొప్పది మరొకటి లేదు ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు దైవనామ స్మరణలోనే ఉన్నాను అని చెప్పి అర్థం అంటే అప్పుడు ఏమవుతుంది దైవం అంతా ఉంటుంది మనం చేసే ప్రతి పనికి కూడా ఒకవేళ మీకు ఒకవేళ ఒక ఫెయిల్యూర్ వచ్చింది కంగారు అది ఫెయిల్యూర్ కాదు అది వద్దు అని ప్రకృతి చెప్పడం అది నీకు మంచిది కాదు అని ప్రకృతి చెప్పడం ఒక సక్సెస్ వచ్చింది ప్రకృతి మీకు ఇచ్చింది అనుకోండి లైఫ్ అనేటువంటి జర్నీలో టర్నింగ్ పాయింట్స్ ఎలా వస్తాయో స్పీడ్ బ్రేకర్స్ ఎలా వస్తాయో అలాగే అనుకోండి కానీ ఇది రాలేదని బాధపడడం ఇది వచ్చేసి నన్ను పొంగిపోవడం చేయకండి దయచేసి ఈ రకంగా మీరు కనుక ఉండగలిగితే ప్రకృతి కంప్లీట్ గా మీతోనే ఉంటూ మీ యొక్క లైఫ్ ని విజయవంతంగా తీసుకువెళ్తుంది మీ అందరికీ లైఫ్ మీ యొక్క దైవ అనుగ్రహము ఆ పితృదేవతల అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రయం